అందరికీ నమస్కారం. Welcome to Sravanees Media. నేను మీ శ్రావణి. చెంబుడు నీళ్లు పోస్తే చాలు బోళా శంకరుడు ఏ కోరిక కోరినా కూడా తీరుస్తాడు అంటారు. అలాంటిది ఇక్కడ పార్వతీ పరమేశ్వరుని దర్శనం చేసుకుంటే వెయ్యి మంది మునుల ఆశీస్సులు అందినట్లే అని చెప్తా ఉంటారు. ఒకప్పుడు మునులు తపస్సు చేసుకోవడానికి నదీ తీర ప్రాంతాలని ఎంచుకునేవాళ్ళు. అలా ఎంచుకున్న ప్రాంతాల్లో vijayawadaలోని ఈ ప్రాంతాన్ని వెయ్యినముల కుదురు అని పిలిచేవారు అప్పట్లో. అదే ప్రాంతం ఇప్పుడు కాలక్రమేణా యనమల కుదురుగా పిలువబడుతుంది. అలా పిలువబడినటువంటి యనమల కుదురులోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాం ఈరోజు మనం. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి అనేది ఇక్కడ అందరినీ అడిగి తెలుసుకుందాం.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్కారం అమ్మ. లక్ష్మీనారాయణ అర్చక.
అర్చకులు. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు?
సుమారుగా పది పదిహేను సంవత్సరాల నుండి చేస్తున్నాను.
సరే, ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటి, అసలు ఈ హిస్టరీ ఏంటి అనేది మీరు చెప్తారా?
ఇక్కడ వేల మంది తపస్సు చేసుకుంటే స్వామివారు రామలింగేశ్వర స్వామివారు స్వయంభూగా వెలిశారు.
ఉమ్.
అందువల్ల వేల మంది తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం కనుక వెయ్యి వెయ్యి మునుల కుదురు అంటారు. అంటే వెయ్యి మంది పైన తపస్సు చేసుకున్నటువంటి పవిత్రమైన ప్రదేశం అని అర్థం.
ఓకే. ఉమ్. ఉమ్.
అలా తపస్సు చేసుకుని స్వయంభూగా వెలిసిన స్వామివారు కాలగర్భంలో కలిసిపోతే మళ్ళీ పరశురాముల వారు గుర్తించి పునఃప్రతిష్ఠ చేశారనమాట.
ఉమ్. మళ్ళీ.
మళ్ళీ అందువల్ల రామలింగేశ్వర స్వామి ఇక్కడ స్వామివారు అనమాట.
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
వెయ్యి మునుల కూతురు వెయ్యి మునుల కూతురు మునిగిరి అని కూడా అంటారు. మునులు తపస్సు చేసుకున్న మునిగిరి అని కూడా పిలుస్తారు.
మునిగిరి అని కూడా అంటారు.
మునులు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశము అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా మునిగిరి, వెయ్యి మునుల కూతురు, వెయ్యి మునుల కూతురు అలా యనమల కూతురుగా వాసికెక్కింది అనమాట.
ఓకే. ఉమ్.
ఇది vijayawadaకి దగ్గరలో ఉంటుంది.
అవును.
ఇక్కడ స్వామివారికి ఏంటంటే స్వయంభూ మామూలుగా అలాగే వాయు వాయులింగం అంటారు దీన్ని.
స్వయంభూ.
వాయు వాయులింగము ఇదనమాట మామూలుగా. ఇక్కడ పానుమట్టం కూడా అష్టముఖంగా ఉంటుంది. మీకు ఎక్కడైనా సరే మామూలుగా సర్కిల్ అంటే రౌండ్గా ఉంటుంది, లేకపోతే చతురస్రంలో ఉంటుంది. ఇక్కడ మాకు ప్రత్యేకత ఏంటంటే పానుమట్టం అష్టముఖంగా ఉంటుంది.
ఓకే.
అష్టముఖమైనటువంటి పానుమట్టం మీద స్వామివారు స్వయంభూగా వెలిసిన లింగాకారం అన్నమాట.
ఓకే.
అలాగే పరశురాముల వారి యొక్క బాణము దీని మీద ఉంటుంది అనమాట. ఆ చిహ్నము కూడా ఉంటుంది, చిహ్నం ఉంటుంది.
బాణము. ఓకే.
అలా ఇంకా ఇంకా ప్రసిద్ధి చెందింది. అలాగే కృష్ణా పరివారంలో కృష్ణా నది ఒడ్డున ఉంది.
కృష్ణా నది.
అంటే పవిత్ర క్షేత్రము పవిత్ర నదీ తీరంలో కూడా ఉందన్నమాట. అలాగే కొండ మీద ఉందన్నమాట. ఇన్ని విశేషాలు ఉన్నాయి ఇక్కడ మా స్వామివారిది
అంటే ఆరు వందల పన్నెండు మీటర్ల ఎత్తులో ఉంది అంటారు.
ఎత్తులో ఉంది అది. అందువల్ల ఇంత పవిత్రమైంది అనమాట మామూలుగా.
ఓకే.
అలా స్వయంభూగా వెలిసిన లింగాకారము అలా అలా తర్వాత గుర్తించి పునఃప్రతిష్ఠ చేసిన స్వామివారు పునఃప్రతిష్ఠ చేసిన తర్వాత ఇలా దినదినాభివృద్ధి చెంది ఈ ఇట్లా ఇప్పటికీ ఈ Yanamalakuduru ఒక ఈ గుడి డెవలప్మెంట్ అంతా జరుగుతుంది అనమాట.
యనమల కుదురుగా ప్రసిద్ధిగాంచింది అంటారు. ఓకే. అంటే సార్ ఇక్కడ
ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ మహాశివరాత్రి బాగా జరుగుతుంది. మహాశివరాత్రి అంటే మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి. అలా మొక్కులు తీర్చుకోబడినటువంటి ఇదిలో ప్రభలు బాగా బాగా ప్రత్యేకత ఇక్కడ మనకి ప్రభలు ప్రభలు కూడా కదులుతాయి మామూలుగా, గిరి ప్రదక్షిణ చేస్తాయి.
ప్రభలు ప్రత్యేకత అంటారు ఇక్కడ. ప్రభలు కూడా
సుమారుగా డెబ్బై ఎనభై అడుగుల ఎత్తు ఉన్నటువంటి ప్రభలు బారులతో కట్టిన ప్రభలు గిరి ప్రదక్షిణ చేస్తాయి స్వామివారి చుట్టూ.
గిరి ప్రదక్షిణ చేస్తా. ఓకే.
అలా డెబ్బై ఎనభై ప్రభలు ప్రదక్షిణ చేస్తాయి. అలా మహాశివరాత్రి విశేషంగా జరుగుతుంది. అలా జరిగిన తర్వాత మళ్ళీ మహాశివరాత్రి రోజు స్వామివారికి యథావిధిగా కళ్యాణము అవన్నీ జరుగుతాయి. తర్వాత మూడో రోజు వసంతోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది శివరాత్రి తర్వాత. ఆ తర్వాత సాయంత్రం పూట పవళంపు సేవ కార్యక్రమంలో నందీశ్వరుడికి ఈశ్వరుడికి నవే నివేదన పెట్టినటువంటి ముద్దలు వేస్తారు.
ఓకే.
ఆ ముద్దలు దొరికినంత మాత్రమే సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
ఆహా.
నంది ముద్దలు అంటారు వాటిని.
ఓకే.
అవి దొరికినంత మాత్రమే స్వామి మహాశివరాత్రికి మూడో రోజు మూడో రోజు ఆ కార్యక్రమం పౌలంపు సేవకి ముందనమాట.
అంటే అది సోమవారం పూట చేస్తారండి శివరాత్రి రోజు. ఓకే. ఓకే. ఓకే.
స్వామివారికి నివేదన చేసినటువంటి ముద్దలు ఆ దక్కిన వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది అనేది ఒక భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
అలా ఎవరికైనా పిల్లలు అది ఉన్నారండి?
తర్వాత తీసుకొస్తారు, ఇలా మాకు ప్రసాదం దక్కింది, ఇదిగోండి వరప్రసాదం ఇచ్చారు దేవుడు ఈశ్వరుడు అని చెప్పి ఆయనకి చూపించి కృతజ్ఞతాభావంతో మళ్ళీ అభిషేకాలు అన్నీ చేయించుకుంటారు వాళ్ళు.
తీసుకొస్తారా? అలాగా చేయించుకుంటారా?
అవన్నీ జరిగిపోతాయి మామూలుగా.
ఓకే.
అలాగే కార్తీక మాసం, కార్తీక మాసం వచ్చేసరికి విశేషంగా జరుగుతుంది బాగా. కార్తీక మాసం ఆరుద్ర నక్షత్రం రోజు స్వామివారికి అన్నాభిషేకం జరుగుతుంది.
అన్నాభిషేకం.
అన్నాభిషేకం జరుగుతుంది. సుమారుగా ఇరవై ముప్పై వేల మందికి భోజనాలు అన్ని అన్నదానం అన్ని జరుగుతుంది అన్నమాట.
ఓకే.
అలాగే శ్రావణ మాసం వచ్చేసరికి నెల రోజులు చండీ హోమాలు ఆలయ తరపున జరుగుతాయి అన్నమాట. మొత్తం ఇవన్నీ చండీ హోమాలు జరుగుతాయి. అలాగే దసరా నవరాత్రుల్లో మాకు ప్రత్యేకత ఏంటంటే శ్రీశైల క్షేత్రాన్ని అనుసరించి నవదుర్గ అలంకారాలు జరుగుతాయి మాకు ఇక్కడ ప్రత్యేకం.
ఓకే. ఇక్కడ చేస్తారు.
ఓకే.
నవదుర్గ అలంకారాలు జరుగుతాయి మాకు దసరాల్లో, అది ప్రత్యేకం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే అమ్మవారు కూడా పార్వతీ అమ్మవారు దక్షిణాముఖంగా ఉంటుంది. దక్షిణాముఖం యొక్క స్వరూపం యొక్క విశేషం ఏంటంటే మనము ఏమీ కోరుకోకర్లేదు, నమస్కారం చేస్తే చాలు, మనలో మనసులో ఉన్న చింతన గ్రహించి మనకి ప్రసాదించేస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్.
అంత వరప్రదాయిని, అంటే జ్ఞానాన్ని వృద్ధి చేసే స్వరూపం దక్షిణాముఖంగా, దక్షిణాముఖ స్వరూపం అంటారు.
అదే. ఆ, ఓకే.
అంత జ్ఞానాన్ని ప్రసాదించే స్వరూపం అమ్మవారు అలా మనకి దక్షిణాముఖంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అలాంటి విశేషమైనటువంటి ఇది ఉంది అనమాట ఇక్కడ.
ఉమ్,
అలాగే మనకి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి గాజుల అలంకరణ జరుగుతుంది అమ్మవారికి.
ఉమ్, ఉమ్,
అలాగే ఆషాఢ మాసంలో వచ్చే మూలా నక్షత్రం, అమ్మవారి జన్మ నక్షత్రం రోజున శాకాంబరి అలంకరణ జరుగుతుంది మాకు.
ఉమ్. ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా విశేషమైన ఉత్సవాలు మాకు జరిగేది.
ఉమ్, ఉమ్,
అలాగే ప్రతి సోమవారం కూడా ప్రదోష అభిషేకం ఉంది, అంటే సాయంత్రం పూట అభిషేకం జరుగుతుంది స్వామివారికి, అదొకటి విశేషము.
ఉమ్. అదేలే. ఉమ్,
నెక్స్ట్ ఏంటంటే త్రయోదశి రోజు పౌర్ణమి ముందు, అమావాస్య ముందు త్రయోదశి రోజు నందీశ్వరుడు అభిషేకం జరుగుతుంది.
ఉమ్.
ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఇవ్వలేను.
అమావాస్యకి ముందు,
అమావాస్య ముందు, పౌర్ణమి ముందు కూడా త్రయోదశికి, ప్రతి త్రయోదశికి నందీశ్వరుడికి అభిషేకం జరుగుతుంది.
పౌర్ణమి ముందు కూడా. ఉమ్, ఉమ్. ఓకే. ఓకే.
ప్రతి మహాశివరాత్రికి స్వామివారికి శాంతి కళ్యాణం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ జరిగే కార్యక్రమాలు అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రదక్షిణాలు చేసి ఆయన చుట్టూ తిరిగి చక్కగా నమస్కరించిన మాత్రమే భక్తుల యొక్క కోరికలు త్వరగా తీరుతాయని చెప్పి అలా భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం అది.
ఉమ్. తీరుతాయని. ఉమ్. నమ్మకం.
ఆయన చుట్టూ తిరిగితే చాలు మాకు ఒక దారి చూపిస్తాడు, ఆయన చుట్టూ తిరిగితే చాలు ఆయన మా జీవనం మొత్తం ఇస్తారు అనేది ఒక ప్రగాఢమైన విశ్వాసం భక్తులకి.
ఉమ్. జారిపిస్తారు. ఉమ్, ఉమ్. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి? అసలు మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మాది అసలు ఈ ఊరేనండి, యనమల కుదిరే.
ఉమ్,
కాకపోతే కొంచెం పదిహేను ఏళ్ళ నుంచి అయితే నేను ప్రతి సాయంత్రం వస్తాను, ఈవినింగ్ ప్రతిరోజు వస్తాను సాయంత్రం అప్పుడు ప్రదోష వేళలో.
ఉమ్. ప్రతి రోజున, ప్రతి సోమవారమా? ఓకే. ఉమ్, ఉమ్.
అయ్యవారు సాక్షాత్ కనపడతానే ఉంటారు శిఖరం మీద.
మీకు కనిపిస్తారా?
ఆ కనపడతారు. మన మన అయ్యవారు స్వయంభు అసలు కనపడతారు నీళ్ళలో, ఆకాశంలో అలా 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 మేఘాలులో మబ్బులు వచ్చినప్పుడు మేఘాలు ఆ అయ్యవారి ఆకారంలో కనపడుతుంది.
ఉమ్, ఉమ్. ఓహో.
యోగ ముద్రలో కనపడతారు అయ్యవారు, ధ్యానం చేస్తా కనపడతారు, అవన్నీ కనపడతారు స్వామి.
ఉమ్, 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 ఉమ్,
యాసంకాలం మరీ కనపడతా ఉంటారు, మబ్బులు మేఘాలు వర్షం పట్టే ముందు అలా కనపడతారు అయ్యవారు.
ఉమ్, ఉమ్. అంటే పదిహేనేళ్ల నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారు.
వాస్తవం
మీరు అనుకున్న ఏమైనా జరిగాయా?
అన్నీ జరుగుతాయండి, బాగా జరుగుతాయి.
చాలా.
మనం ఇప్పుడు మొక్కుకొని మళ్ళీ శివరాత్రి వచ్చేసరికి మాకు ఈ మొక్కు తీరాలి అనుకుంటే అది కరెక్ట్గా జరిగి తీరుతుంది.
ఉమ్.
మా ఇంట్లోనే ఇప్పటికి ఏడెనిమిది సార్లు నుంచి ఆ గండ దీపం, మా పాపే మూడు సార్లు, మా ఆయన అట్లాగా ప్రతి సంవత్సరం మేము తీర్చుకుంటానే ఉంటాం.
అవునా?
ఇగో మా మనవడు మా మనవడు పుట్టాడు మాకు.
స్వామివారు అనుకుంటాం,
అవునా? ఇక్కడ మొక్కుకున్న తర్వాత.
అనుకో మొక్కుకున్నాక
మొక్కుకున్నాకే.
ఓకే.
మళ్ళీ తనకి జాబ్ రావాలని మొక్కుకున్నాక, ఇల్లు కట్టుకోవాలనుకున్నాక, ఏది అడిగితే అవి మళ్ళీ మాకు వన్ ఇయర్ లోపల అవుతుంది.
ఓకే. ఆయన ఇస్తా ఉన్నారు మీకు.
మేము వన్ ఇయర్లో మళ్ళీ శివరాత్రి రోజు గండదీపం మొక్కు తీర్చుకుంటాం ప్రతి సంవత్సరం.
ఆహా! ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
బాగా ఇది మేము
మీరు చెప్పండి.
నేను కూడా పెళ్ళికి ముందు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి వస్తూనే ఉంటున్నాం. ఎవ్రీ ఈవినింగ్ వస్తాము, దర్శనం చేసుకుంటాము.
ఓకే.
అండ్ మండే మాది ఇక్కడ యనమల కుదురే.
మీరు ఇక్కడేనా, లోకలేనా? ఓకే.
సో నేను పెళ్లి కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చి చే- రోజు వచ్చాను. మార్నింగ్ కార్తీక మాసంలో వచ్చి ఐదింటికి అభిషేకాలు అవన్నీ చేసుకున్నాము.
ఆ!
సో కార్తీక మాసం అయిన వెంటనే నాకు మ్యాథ్స్ సెటిల్ అయింది. మళ్ళీ బాబా పిల్లల కోసం అని చెప్పి టెంపుల్కి రావడం, ఇలా శివరాత్రి అయ్యాక కూడా వెన్న ముద్దలు విసురుతారు.
ఆ! హ్మ్.
ఇంకా అవి తీసుకున్న వాళ్ళే కంపల్సరీ ప్రెగ్నెన్సీ వస్తుంది అనమాట.
అవునవును. మీకు తీసుకున్నారా మీరు?
నేను అట్లానే అలా తీసుకున్నాను.
ఓకే.
నెక్స్ట్ ఇయరే నేను కన్సీవ్ అయ్యాను. సో జాబ్ కోసం కూడా అట్లానే ట్రై చేశాను.
ఓకే. అవునా?
సో నాకు బాగా నమ్మకం అనమాట, ఏమన్నా మనస్ఫూర్తిగా మనం అనుకుంటే చాలు, ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఓకే. ఓకే. నెరవేరుతుందండి. ఓకే.
అయ్యవారు చాలా మహాత్యం.
హ్మ్.
అయ్యవారిని అనుకుని మనం వస్తే ప్రశాంతం అయిపోతాం, ప్రశాంతంగా ఉంటది అసలు గుడిలోకి వస్తే.
హ్మ్. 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 కార్తీక మాసం ఏమైనా స్పెషల్ ఉంటదండి ఇక్కడ?
అమ్మవారు కూడా కార్తీక మాసంలో నిత్య అభిషేకాలు ఐదింటి కాడి నుంచి పన్నెండింటి దాకా లాస్ట్ అభిషేకం.
రాత్రా?
ప- పగలు పగలు పన్నెండింటికి పదకొండున్నరకి లాస్ట్ అభిషేకం, పన్నెండింటికి అయిపోతుంది.
పగలు. హ్మ్. హ్మ్. ఓకే.
పన్నెండింటికి అలంకరణ అయిపోయి నిత్య అభిషేకాలు.
మళ్ళీ సాయంత్రం ఉంటుందా?
సాయంత్రం ఆకాశ దీపం ఉంటుంది.
ఆకాశ దీపం. హ్మ్. హ్మ్. ఓకే.
అన్నీ బాగా ఉంటాయి. అందరూ బోల్డు కోటి బొత్తులు వెలిగిస్తారు, అన్ని రకరకాలుగా చాలా బాగా.
హ్మ్. సో బాగా సందడిగా ఉంటది కార్తీక మాసం.
చాలా ఏ రోజు కార్తీక మాసంలో మహాశివరాత్రి లాగానే ఉంటుంది.
శివరాత్రిలానే ఉంటది. శివరాత్రి ప్రత్యేకత ఏంటి ఇక్కడ?
శివరాత్రి బాగా గన్న బాగా ప్రభలై కట్టించి బాగా బాగా
హ్మ్. ప్రభ హ్మ్.
ఊరేగింపు బాగా చేస్తారు.
చేస్తారు.
హ్మ్.
ప్రతి ఈ ఊళ్ళో పండగ అంటే శివరాత్రి.
పెద్ద పండుగ ఇదేనండి మాకు.
యనమల కుదురులో ఏ
<laughs>
యనమల కుదురులో పండగ అంటే శివరాత్రి.
పండగకి అంత ప్రాముఖ్యత ఉండదు, శివరాత్రికి ఉండ అంత ప్రాముఖ్యత.
ఆ!
ఆడపిల్లలు అందరూ వస్తారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ,
శివరాత్రికే. అంటే
శివరాత్రికే
ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ.
దసరా సంక్రాంతికి వస్తారు మామూలుగా.
పెద్ద పండగ
మాకు అలా కాదండి, శివరాత్రికి
మాకు. శివరాత్రికి అమెరికాలో ఉండ, ఆస్ట్రేలియాలో ఉండ,
ఎక్కడున్న
అవునా?
ఎక్కడుండా సరే
ఎక్కడున్న శివరాత్రి
ఓకే.
రావాల్సిందే,
రోజు ఇక్కడికి వస్తారు.
ఆ!
శివరాత్రికే వస్తారు. ఏ
అంటే ఈ ఊరి ప్రత్యేకత.
ప్రత్యేకత
ఓకే.
అది యనమల కుదురు అంటే మహాశివరాత్రి, అయ్యవారి కోసం వస్తారు
ఓకే. హ్మ్. హ్మ్. మహాశివరాత్రి రోజు సోమవారి కోసం రావాల్సింది.
మేము ఈవినింగ్ టైము కంపల్సరీ ఎంత పనున్నా ఎవరు వచ్చినా కూడా మేము గుడికి వచ్చేస్తాం.
ఊరు అంతా. మూడు రోజులు మహాశివరాత్రి అంటే.
ఈ చుట్టాలు వచ్చినా కూడా.
చుట్టాలు వచ్చిన వాళ్ళని కూడా తీసుకొని వచ్చేస్తాం.
వాళ్ళని కూడా తీసుకుని వచ్చేస్తాం.
ఓకే.
అవును, వసంతోత్సవం ఉంటుంది మూడో రోజున, పౌలింపు సేవ చాలా బాగా ఉంటుంది.
ఓకే. ఆ! ఆ, శివరాత్రి మూడో రోజు.
వసంతోత్సవం ఊరంతా రంగులతో వసంతాలతో జిమ్ముకుంటా అయ్యవారు ఊరంతా తిరుగుతారు.
ఆ! ఆ! ఆహా!
వసంత ఊరు మొత్తం రంగు నీళ్ళతోనే తడిసి ముద్దయి ఉంటుంది.
ఓకే.
అది
స- అంటే మహాశివరాత్రి మూడో రోజు జరుగుతుంది ఇదంతా.
వసంత వసంతోత్సవం, రాత్రికి పౌలింపు సేవ చాలా బాగా.
ఉమ్. ఓకే. ఓకే. <chuckles> కూడా పల్లకీ సేవ చేస్తా ఉంటారు.
అవును, సాయంత్రం సోమవారం, ప్రతి సోమవారం సాయంత్రం అభిషేకం అవుతుంది.
ప్రతి సోమవారం. ఉమ్.
అయ్యవారు గుడి చుట్టూ ప్రదక్షిణ, మూడు ప్రదక్షిణలు ఉంటాయి.
ఓకే ఓకే ఉమ్.
పల్లకీ సేవ చేస్తారు, ప్రతి సోమవారం చేస్తారు.
ఉమ్, ఉమ్. ఎంత- మూడు ప్రదక్షిణలు చేస్తారు.
మహాశివరాత్రికి కళ్యాణం,
అంటే సుమారుగా ఎంతమంది వస్తారు ప్రతి సోమవారం?
సోమవారం ఏడెనిమిది వందల మంది ఉంటారు.
ఎనిమిది వందల మంది వస్తారు. ఓకే.
వెయ్యి మంది,
సాయంత్రం పూట అంతమంది అండి, పొద్దున పూట
ఎక్కువ
వెయ్యి మంది,
ఇంకా ఉంటారు.
సాయంత్రం పూట.
వెయ్యి మంది అయినా ఉంటారు, తక్కువ అవరు.
ఆ అస్సలా.
ఎనిమిది వందలు తక్కువ అవరు, వెయ్యి మంది గ్యారంటీ.
ఉమ్. కానీ ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది గుడికి.
యుగ యుగాలు రాముల వారే మళ్ళీ పునర్ప్రతిష్ఠించారంట. వెయ్యి మంది మునులు తపస్సు చేసుకుంటే ఈ కొండ మీద పరమ స్వయంభు
ఉమ్. ఆ
పరశురాములు గారు.
అయ్యవారు.
వెయ్యి మునుల కొండ ఇది అసలైతే.
స్వయంభూ. అవునవును.
వెయ్యి మునుల కొండ అంటారు.
ఆ
మునులు అభిషేకం ఇది చేసుకున్న పూజ తపస్సు చేశారని వెయ్యి మునుల కొండ అంటారు.
తపస్సు చేస్తారంటారు.
అది Yanamalakuduru అయిందని అసలైతే చరిత్ర.
ఓకే. ఆహా. అంటే మునిగిరి అని కూడా అంటారు అంటున్నారు.
ఆ మునిగిరి, అదే మునులు తపస్సు చేయటం వల్ల మునిగిరి మునికొండ అని.
మునిగిరి. ఉమ్. అలా
మాదందరిది ఇదే ఊరండి.
అదే అదే.
ఇక్కడ గుడి దగ్గరలోనే ఉంటాము అందరము.
<laughs> ఓకే. అదే అంత బాగా తెలుసు చరిత్ర అంతా
ఆ,
బాగా చేస్తారు, బాగా చేస్తారు.
కూడా. ఓకే, మీరు కూడా ఇక్కడే లోకలే
ఆ,
ఇక్కడేనండి లోకలే.
మొత్తం అందరూ?
మేము పది మంది దాకా ఉంటామండి రోజు.
<chuckles> ఇక అందరూ కలిసి వస్తారు సందడిగా సాయంత్రం పూట.
ఆ, సాయంత్రం పూట.
అటు కాలక్షేపం అవుతుంది, ఇటు దేవుడి పూజ అన్ని అయిపోతా ఉంటాయి.
నరసి సంగా నరసింహారావు గారని ఇదంతా ఆయన గారు ఇచ్చారు.
సంగా నరసింహారావు గారు.
కోట్ల ఆస్తి ఆయనకి. పిల్లలు లేకపోతే పరమశివుడు శివుడే ఆయన కొడుకు అనుకుని ఆయన ఆస్తి అంత వేల కోట్లు ఇచ్చాడు ఆయన ఈయనకి.
ఓకే. అవునా? ఓకే.
ఆయనే ఈయనే ఆయనకి బిడ్డ,
ఆయనే డెవలప్ చేశారండి,
ఓకే.
పరమశివుడే ఆయన కొడుకుగా ఆయన ఆస్తి అంత కొడుకుగా అనుకుని ఇచ్చేశాడు.
ఈయనకి రాసిచ్చారు. ఆ
అమ్మవారి అయ్యవారు నిత్యా వస్తారు ఆయన, పొద్దున్నే అభిషేకాలకు వస్తారు నిత్యా వస్తారు.
ఉమ్, ఉమ్.
కార్తీక మాసం రెండు పూట్ల వస్తారు, ఇక్కడే ఉంటారు ఊళ్ళోనే,
ఇక్కడే ఉంటారండి? ఉమ్, ఉమ్, ఉమ్,
బాగా డెవలప్ చేశారండి.
యనమల కుదురులోనే. సంగా నరసింహారావు గారని
ఉమ్. ఇప్పుడు ఈ గుడి డెవలప్మెంట్ మొత్తం ఆయనేనా?
ఆయనే చేశారు. ఆయన దేవాదాయ శాఖ కమ్మి నెంబరు ఆంధ్ర రాష్ట్రానికి.
మెంబరా? ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
ఆయన ఇంత చేస్తా అంటే ఆ నెంబర్ పోస్ట్ ఇచ్చారు ఆయనకి అసలు అనుకుంటా, నాకైతే అంత తెలియదు.
అవునా?
ఆయన అంతే, ఆయన ఆస్తి అంతా ఆయనకి ఇచ్చారు అయ్యవారికి.
ఉమ్.
ఆయనే ఇంత మొదలుపెట్టి చేశారు.
ఇప్పుడు మీరు మీరంతా ఇక్కడ లోకల్ గా ఉన్నారు కాబట్టి బయట నుంచి వచ్చే వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు?
బే బాగా చేస్తారు. బయట నుంచి వచ్చే వాళ్ళకి వస్తారు, దర్శనాలు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
ఉమ్.
శివరాత్రికి కూడా ఇప్పుడు లేవు గెస్ట్ హౌస్లు, ఇప్పుడు కడుతున్నారు అక్కడ, ఇస్తారు ఇటు నుంచి అవి ఇస్తారు.
అవును. ఉమ్, ఉమ్. అంటే వచ్చే ఏడాది శివరాత్రికి అంతా రెడీ చేస్తారు.
ఇప్పుడు ఇదేంటి నాలుగేళ్ల నుంచి చేస్తున్నారు ఆ పార్కింగ్, అది రెండు సంవత్సరాల నుంచి ఏమో.
ఓకే. ఉమ్, అవునవునవును. ఉమ్.
మరి వచ్చే శివరాత్రికి అయిపోతుంది,
పూర్తి చేస్తారేమో. ఉమ్, ఓకే.
ఇరవై ఆరుకి అయిపోవాలని
భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కలిగేలాగా చూసుకుంటా ఉన్నారు.
చూస్తున్నారు.
ఈ టెంపుల్ కి, ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాలు.
అవునా? ఓకే. ఎట్లా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత?
చాలా బాగుంటుంది టెంపుల్.
ఉమ్. ఇక్కడంతా సౌకర్యాలు కానివ్వండి అన్ని బాగున్నాయి.
అన్నీ బాగుంటాయి.
ఉమ్.
విడిగా పెద్ద పెద్ద టెంపుల్స్తో పోల్చుకుంటే నాకు ఇదే బాగుంటుంది అనిపిస్తుంది.
అవునా? ఉమ్.
ఓకే. అంటే మీకు ప్రశాంతత కోసం వస్తున్నారా ఇక్కడికి?
హ్మ్. ఇక్కడికి వస్తాం, ప్రతి వీక్ వస్తాం. సోమవారం, సోమవారం.
ప్ర- ప్రతి సోమవారం వస్తారు.
హ్మ్.
ఓకే.
బావుంటది.
ఉమ్.
కొండపైన ఆహ్, చుట్టూ వాతావరణం అది బావుంటది.
ఓకే. అంటే అంతా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మీకేమైనా మంచి జరగటం కానీ అట్లాంటి సెంటిమెంట్ ఏమైనా ఉన్నాయా మీకు?
అంటే నేను వచ్చేటప్పుడు మంచి జరిగిద్దా అలా అని అనుకుని రాను.
ఓకే.
బట్ ఏదంటే ఏదన్నా ప్రాబ్లమ్ ఉన్నప్పుడైనా ఏదైనా సరే, అంటే కొంచెం మనసు బాగోనప్పుడు గానీ, ప్రతి వీక్ వచ్చినప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటది.
ఉమ్. ఓకే. అంటే ఎన్ని బాధలు ఉన్నా కానీ కష్టాలు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా మర్చిపోయి అంతా ఆ కాసేపు అలా.
అదొకటి. ఆ! ఈ ఈ ప్లెజెంట్‌గా ఉంటది.
ఓకే.
హడావుడిగా ఉండదు.
ఉమ్.
ఎంత ఫ్లోటింగ్ ఉన్నా మనకి దర్శనం హడావుడిగా ఉండదు.
ఓకే.
ప్రశాంతంగా దర్శనం చేసుకొని రావచ్చు.
ఉమ్.
బయట ఓపెన్ ప్లేస్ చాలా ఉంటది.
అవును.
దానిలో ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చోవచ్చు.
ఉమ్. ఉమ్.
మనం ఇక్కడి నుంచి టైం అయిపోయింది వెళ్ళిపో అనే వాళ్ళు ఉండరు.
అట్లే ఉండదు. ఓకే.
ఏముండదు.
ఎంతసేపు అయినా ఉండొచ్చు ఇక్కడ.
నా ఎంతసేపైనా ఉండొచ్చు. ఇక్కడ మనం ఎంతసేపు కూర్చున్నా, ఈ ప్లేస్‌లో ఎంతసేపు కూర్చున్నా ఎవరు వెళ్ళిపోమనరు.
ఓకే.
ఈ ప్లేస్‌లో, ఈ టెంపుల్‌లో ఎక్కడ ఏ ప్లేస్‌లో కూర్చున్నా గానీ మనల్ని వెళ్ళిపోమనే వాళ్ళు ఉండరు.
ఉమ్. ఉమ్.
ఎంతసేపైనా కూర్చోవచ్చు.
ఉమ్.
ఆ ప్లేస్ మీద ఆ పైన కూర్చున్నా.
ఉమ్. ఉమ్.
ఇక్కడికొచ్చి చాలా మంది సాయంత్రం పూట ఆహ్, వీళ్ళు జపమాల చేయటం అవి కూడా చేసుకుంటారు కూర్చొని ఇక్కడే.
ఓకే. హుహు. అంటే ప్రతి సోమవారం వస్తారు.
ప్రతి సోమవారం వస్తాను.
అంటే ఫ్యామిలీతో ఈవినింగ్ కానీ.
మార్నింగ్ కానీ, ఈవినింగ్ కానీ.
<chuckles> మీది ఈ ఊరేనా అండి?
ఆ! ఈ ఊరేనండి. తాడిగడప.
Yanamalakuduru Tadigadapa. Tadigadapa నుంచి వచ్చారా మీరు?
హ్మ్.
ఓకే.
ప్రత్యేకత అంటే ఇది స్వయంభూ అంటారు.
అవును.
ఇంకోటి ప్రతి సంవత్సరం ఇక్కడ శివరాత్రి బాగా జరుపుతారు.
హ్మ్.
శివరాత్రికి ఊరు మొత్తం ప్రతి చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ ప్రభలు కట్టుకుని వస్తారు. అది day by day, day by year by year పెరుగుతూనే ఉంటాయి ప్రభలు.
హ్మ్. ఓకే.
పోయిన ఇయర్ ఫిఫ్టీ సిక్స్, అది మొన్న శివరాత్రికి ఫిఫ్టీ సిక్స్ ప్రభలు కట్టారని అంటారు.
యాభై ఆరు. ఓకే. హ్మ్. హ్మ్. అంటే అంతకుముందు యాభై రెండు.
మీకు ఆ టైంలో వస్తే అసలు ఖాళీ అంటే గుళ్ళో ఖాళీ ఉంటది కానీ కింద
అవును. అసలు పైకి రావటానికి ముందు దారి ఉండదు కదా!
పైకి వచ్చేయగలుగుతాం. కానీ ప్రభలు ఊరంతా కడతానే ఉంటారు.
ఓకే. ఆ! okay.
So one week before నుంచే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
ఉమ్, ప్రభలు మెయిన్ అట్రాక్షన్ అన్నమాట.
ఇక్కడ అట్రాక్షన్ అంతే.
శివరాత్రి రోజు మాత్రం అసలు కొంచెం కూడా ఇక్కడ ఉండదన్నమాట.
హ్మ్. <chuckles>
చాలా హ్యాపీగా ఉంటది. చాలా బాగా చేస్తారు
అంటే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు గుడి దగ్గర అంతా కూడా.
అందరూ.
పిల్లలు రావటం కానివ్వండి, పిల్లలు పెద్దలు అంతా ఫ్యామిలీతో రావటానికి చాలా బాగుంది ఇక్కడ అంతా కూడా.
ఆ, చాలా ప్రశాంతంగా కూడా ఉంటది.
వాతావరణం కూడా. హ్మ్. ఇక్కడ వాతావరణం అంటే ఇప్పుడు ఇక్కడ అంతా ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయా మీకు?
బాగుంటాయండి.
వాళ్ళ రిసీవింగ్ కానివ్వండి, ఎవరైనా విసుక్కోవటం కానీ అలాంటిది ఏం ఉండదా?
ఉ, వాళ్ళు అసలు వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఏముండదండి.
హ్మ్.
ఫ్లోటింగ్ ఎక్కువైనా కానీ ఇప్పుడు అంత ఫ్లోటింగ్లో మనం లోపలికి వెళ్ళి బొట్టు పెట్టుకున్న తర్వాత అక్షింతలు వేయండి అని అడిగితే వాళ్ళు వేసి పంపిస్తారు.
హ్మ్. హ్మ్. అవునా?
వాళ్ళు లోపల లేకపోయినా బయట కనపడినా కానీ రా అని లోపలికి పిలుచుకెళ్ళి తీసుకెళ్ళి వేస్తారు.
పిలిచి.